Hello everyone, welcome back to my channel. So వేడి వేడి మిరపకాయ బజ్జీలు అయితే ఎలా ప్రిపేర్ చేసుకుందామో చూసేద్దామా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ బజ్జీల కోసం బజ్జీ మిరపకాయలు అయితే తీసుకున్నాను. ఇవైతే బాగుంటాయి టేస్ట్ తినటానికి. నార్మల్ మిర్చి బజ్జీస్ అనుకోండి, అవి కొంచెం కారంగా ఉంటే మనం మిర్చి అయితే తినలేము. సో మిర్చితో కలిపి తింటేనే కదా బాగుంటాయి టేస్ట్. సో అందుకనే బజ్జీ మిర్చి తీసుకున్నాను. సో ముందు వాటిని మధ్యలోకి చాక్తో కానీ దేంతో దానితో కట్ చేసుకొని వాటి లోపల ఉన్న దాన్ని తీసేసుకుంటే మనకి అంత కారం అనిపించదు, ఎవరైనా తినచ్చు. సో ఇప్పుడైతే అన్ని మిర్చిస్ సో చూడండి, నేనైతే అలాగా ప్రిపేర్ చేసుకొని ఉంచుకున్నాను. ఇప్పుడు నెక్స్ట్ వాము తీసుకుంటున్నాను. అంటే మనం తీసుకున్న మిర్చిస్ బట్టి క్వాంటిటీ తీసుకొని వాముని ముందు బాగా నలిపేసుకోవాలి మన చేతిలో వేసుకొని. ఎందుకంటే వాము ఒక టేస్ట్ వస్తుంది అన్నమాట సో బయటికి, అందుకు వామునైతే బాగా నలుపుకోవాలి. సో చూడండి, నాకు కావాల్సినంత వామునైతే నలుపుకుంటున్నాను. వాము నలుపుకున్న తర్వాత అందులో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఈ వాము సాల్ట్ అనేది ప్రిపేర్ చేసుకొని మనం మిర్చీస్లో పెట్టుకోవడానికి అన్నమాట. సో అందుకని ముందుగా ప్రిపేర్ చేసుకుంటున్నాను. వాము కొంచెం సాల్ట్ వేసుకొని కలిపేసుకోవాలి ఫుల్గా. ఫుల్గా కలిపేసుకుంటే ఈ వాము టేస్ట్ అనేది పట్టి మనకి ఇంకా బజ్జీలు అయితే అదిరిపోతాయి టేస్ట్. సో అందుకనే చూడండి ప్రిపేర్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఆ మిర్చీస్కి మిడిల్లో కట్ చేసుకున్నాం కదా, ఆ కట్ చేసుకున్న ప్లేస్లో ఈ వామ్ని కొంచెం కొంచెం చాలు, కొంచెం కొంచెం పెట్టేసుకోవాలి. సో చూడండి, కొంచెం కొంచెం అలా ప్రతి ఒక్క మిర్చికి పెట్టేసుకోవాలన్నమాట, మొత్తం మిర్చీస్ అన్నిటికీ. సో చూడండి, నేనైతే అన్నిటికీ పెట్టేసుకున్నాను. సో వాటిని పక్కన పెట్టుకొని ఇప్పుడు దానికోసం పిండి కలుపుకోవాలి కదా. సో దానికోసం ఒక గిన్నె తీసుకొని ముందు శనగపిండి తీసుకోవాలన్నమాట. క్వాంటిటీ మనం తీసుకున్న మిర్చీస్ బట్టి క్వాంటిటీ తీసుకోవాలి. శనగపిండి తీసుకొని అందులో కొంచెం బేకింగ్ సోడా, అలాగే సాల్ట్, ధనియా జీరా పొడి, కొంచెం కారం. ఎందుకు వేసానంటే టేస్ట్ ఉంటుంది, చప్పగా ఉండకుండా టేస్ట్గా ఉంటాయని. సో కారం అవి వేసాను. సో ఇవన్నీ బాగా ముందు వాటన్నింటినీ కలిసేటట్టుగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మనకు తగిన కన్సిస్టెన్సీలో పిండిని అయితే కలుపుకోవాలి. సో చూడండి, నేనైతే కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటున్నాను కదా, ఎందుకంటే ఒక్కసారి వాటర్ వేసామనుకోండి పిండి పలచగా అయిపోద్ది, మళ్ళీ మనం పిండి వేసుకోవాలి. సో అందుకనే చూసుకుంటూ కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. సో చూసారా, పిండి కన్సిస్టెన్సీ అయితే వచ్చింది. సో ఇంకా కలిపేసుకొని ఇంకా దాన్ని పక్కన పెట్టుకొని ముందుగానే కొంచెం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పెట్టుకున్నాను. పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్క మిర్చిని తీసుకొని పిండిలో డిప్ చేసి సో హీట్ అయిన ఆయిల్లో అయితే వేసుకోవాలి. వేసుకొని ముందుగానే ఒక్కసారి తిప్పేయకూడదు, వెంటనే కొంచెం ఒక సైడు ఫ్రై అయిన తర్వాత అప్పుడు నెక్స్ట్ టైము ఫ్రై చేసుకొని తీసేసుకోవాలి. ఇంకా ఎక్కువసేపు ఫ్రై చేయకూడదు, మాడిపోయిన టేస్ట్ వస్తుందన్నమాట. సో మిర్చి బజ్జీస్ చూసారా, అలాగైతే తీసేసుకోవాలి. ఇంకా అన్ని బజ్జీస్ అయితే రెడీ అయిపోయి, సో ఇప్పుడు దీనికోసం స్టఫింగ్ ఉంటేనే కదా బజ్జీ టేస్ట్ బాగుంటుంది. సో స్టఫింగ్ కోసం ఆనియన్స్ అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. అలాగే లెమన్ తీసుకున్నాను, ఉప్పు కారం వేసుకొని వాటన్నింటిని బాగా కలిపేసుకుని బాగా టైట్గా కలుపుకోవాలన్నమాట. కలుపుకున్న తర్వాత మిర్చి బజ్జీని మధ్యలో కట్ చేసుకొని వాటి మధ్యలో స్టఫింగ్ పెట్టేసుకుంటే రెడీ. సో నచ్చినట్టయితే please like, share, subscribe my channel. Thank you.